హాయ్ అండి, అందరికీ నమస్కారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ఇవాళ నేను చెప్పేది కొంతమందికి ఫ్యాన్స్కి నచ్చొచ్చు, కొంతమందికి మాత్రం నచ్చకపోవచ్చు. దయచేసి నేను చెప్పేది ప్రతి ఒక్కటి కూడా నా వైపు నుంచి మీరు ఆలోచించినట్లయితే, ఎందుకంటే నేను మీ వైపు నుంచి ఆలోచిస్తున్నా కాబట్టి ఈ వీడియో మొత్తం చూసి నా వైపు మీరు ఒకవేళ ఆలోచించినట్లయితే నన్ను ఫ్యాన్స్ అనేది మెచ్చుకుంటారు కానీ తిట్టుకోరండి. ఎందుకంటే ఇవాళ నేను చెప్పేది అన్నీ కూడా పచ్చి నిజాలు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని నగ్న సత్యాలు చెప్పాలన్న ఉద్దేశంతోనే, అంటే పవన్ కళ్యాణ్ గారు సినిమా కోసం ఎంతో కష్టపడి తీసిన తర్వాత ఎందుకు కొన్ని సినిమాలు రిజల్ట్స్ అనేది ఎక్కువగా రాలేకపోతున్నాయి అనేది ఇలా నేను స్పష్టంగా మాట్లాడాలనుకుంటున్నానండి. అంటే నేను చెప్పే మాటలు కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చొచ్చు అని ముందాలు ఎందుకు చెప్పానంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నిస్తాను. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా కోసం అతని ఫ్యాన్స్ ఎంతలా ఎదురు చూస్తున్నారంటే కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని మరీ ఎదురు చూస్తున్నారండి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. ఎందుకంటే మొన్న హరిహర వీరమల్లు అనుకున్నంత రీతిలో హిట్ అవ్వకపోవడం అదొకటి. నెక్స్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన తర్వాత అతను ఒక మాట చెప్పిండు. అదేంటంటే నెక్స్ట్ నేను సినిమాలలో యాక్షన్ చెయ్యకపోవచ్చు, సినిమాలు నిర్మిస్తాను కానీ ఇప్పట్లలో నా సినిమాలు రాకపోవచ్చు అని చెప్పి ఒక బాంబు అయితే పేల్చిండండి. అభిమానులు, చాలామంది అభిమానులు ఆ మాటతోని షాక్ గురయ్యారనమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా అనేది చూడకపోతే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి కొంతమందికి సినిమాల మీదే రక్తి కలగవచ్చు. ఎందుకంటే అతన్ని అంతలా ప్రేమిస్తారన్నమాట, అంతలా ప్రేమిస్తారు, అంతలా ఆరాధిస్తారన్నమాట. మనం చాలామందిని చూసాం పవన్ కళ్యాణ్ గారిని ఒక హీరోగాను లేకపోతే రాజకీయ నాయకుడుగాను ఎక్కువ చూడరు. ఎందుకంటున్నానంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక భక్తులుగాను అతను ఒక దేవుడుగాను ఆరాధించే ఫ్యాన్స్ అనేది చాలామంది ఉన్నారన్నమాట. అందుకనే నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు మనం ఫస్ట్ కాంచి గమనించినట్లయితే అతని సినిమాలకి ఎక్కువ ప్రమోషన్ అనేది ఎక్కువ ఉంటలేదండి. ఎటు మాట అంటే మనం చెప్పుకోవాలి. ఒకసారి మనం గమనించినట్లయితే కొంతమంది నిర్మాతలు కావచ్చు, కొంతమంది హీరోల సినిమాలు కావచ్చు, దాదాపు ఒక 2 నెలల క్రితమే వీళ్ళు ప్రమోషన్ అనేది స్టార్ట్ చేస్తారు. జనాల్లోకి ఆ సినిమాని కనీసం మనం పెట్టుబడి పెట్టిన పెట్టుబడి డబ్బులన్నా రావాలి. ఒకవేళ మనం ప్రమోషన్ చేసిన దాన్ని బట్టి సినిమా ఒకవేళ ఫ్లాప్ అన్న సంగతి వీళ్ళకి తెలిసినా సరే కొంతమంది నిర్మాతలు ఏం చేస్తారంటే జనాల మీదకు ఆ సినిమాని ఒక 10 కోట్లు 15 కోట్లు పెట్టుబడికి పెట్టేసి రికవర్ చేసుకుంటారు అన్నమాట. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒకసారి మనం చూసినట్లయితే ఈ సినిమా కాదు ఏ సినిమా అయినా సరే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ మన ప్రమోషన్లో పాల్గొనడం కూడా మనం ఎక్కువసారి మనం చూడలే. పవన్ కళ్యాణ్ గారి దగ్గర వచ్చిన ప్రాబ్లం అనేది నాకు ఒకటే కానొస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక నమ్మకం ఉండొచ్చు, అదేంటంటే నేను ఎక్కువ ప్రమోషన్ చేయకపోయినా కానీ నా ఫ్యాన్స్ అనేది సినిమా అనేది చూస్తూ ఉంటారు కదా అని చెప్పేసి అతనికి ఒక నమ్మకం ఉండొచ్చు. కానీ నేనేమంటున్నానంటే ఏ హీరో అభిమానులైనా కానీ వాళ్ళు కూడా ఫ్యాన్స్ ఉంటారు. కానీ వాళ్ళు ఎంత ప్రమోషన్ చేస్తూ ఉంటారంటే దాదాపు ఒక 2 నెలల కానుంచే ప్రమోషన్ చేస్తూ ఉంటారు. ఇలా హైదరాబాద్లో ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టారంటే తెల్లారిన తర్వాత విజయవాడలో పెడతారు, లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి తమిళనాడులో పెడతారు. ఇట్లాగా వాళ్ళు మంచిగా ప్రమోషన్ చేసుకొని సినిమాని జనాల్లోకి అంటే ఒక ఆకర్షణ అనేది తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అనమాట. మనం చాలా మంది హీరోలను చూసాం, చాలా మంది నిర్మాతలను చూసాం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఏమవుతుందంటే ఆ సినిమా ఒక 4-5 రోజులు ఉన్న కానుంచే ప్రమోషన్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. కానీ చాలా మంది అభిమానులు అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎట్టున్నా మేము చూసేస్తామండి అని. కానీ నేనేమంటున్నానంటే ఇది సినిమా. సినిమా అనేది ఒక అభిమానులు చూడటమే కాదు, సామాన్య ప్రజలు కూడా చూడాలి, సామాన్య ప్రేక్షకుడు కూడా చూడాలి. ఒక హీరో సినిమా వచ్చిందంటే ఆ హీరోని అభిమానించే ఆ అభిమాని ఎలాగన్నా అంటే ఆ సినిమా బాగాలేకపోయినా బాగుందని చెప్తాడు. కానీ ఇక్కడ ఏమైతుంది, సామాన్య ప్రేక్షకుడు కూడా వెళ్ళాలి, అంటే అభిమానించే ప్రేక్షకుడు కూడా వెళ్ళాలి. ఈ మధ్యకాలంలో మిరాయి సినిమా వచ్చింది. అంటే సజ్జతేజ అంటే నిన్నగాక మొన్న వచ్చిందనమాట ఆ కుర్రోడు. ఎంత మంచి సినిమాలు తీస్తున్నాడు, చాలా తక్కువ బడ్జెట్తోని సినిమాలు తీసి చాలా ఎక్కువ లాభం పొందుతున్నాడు అనమాట. మనం ఒకసారి గమనించినట్లయితే దాదాపు ఒక 2 నెలల కానుంచి కూడా ఆ సినిమాను ప్రమోట్ చేస్తూ ఉంటారు. అంటే ప్రేక్షకులల్లా ప్రతి ఒక్క ప్రేక్షకుడిలల్లా ఒక క్రేజ్ అనేది తెప్పిస్తారు అనమాట. ఆ సినిమా పైన ఒక దృష్టి అనేది కల్పిస్తారు. దృష్టి అనేది కల్పించిన తర్వాత అంటే అభిమానే కాదు, ఏ హీరో అభిమానైనా సరే ఈ సినిమా చూడాలి అనే ఒక ఆకర్షణ తెప్పించిన తర్వాత ఆ హీరోని అభిమానించే వాళ్ళే కాకుండా వేరే హీరోలను అభిమానించే అభిమానులు కూడా వెళ్ళి ఆ సినిమా చూస్తారు. చూసినప్పుడు ఏ సినిమా అయినా సరే ఒక్కరోజు 2 రోజులలో వందల కోట్ల రూపాయలు సంపాదించి పెడుతుంది అనమాట ఇప్పుడు ఉన్న సినిమాలు, ఇప్పుడు తీసే సినిమాలు కూడా. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమాకి వచ్చినట్లయితే ప్రమోషన్ అనేది ఎందుకు చేయట్లేదు వీళ్ళు నిర్మాతలు? ఈ సినిమాకి డివి దానయ్య అనుకుంటా, అతను ఎందుకు చేయట్లేదు? మరి అంతకుముందు చాలా సినిమాలు చేసిన వేరే వేరే హీరోలతోని, వేరే వేరే హీరోలతో సినిమాలు చేసినప్పుడు దాదాపు ఒక నెల రోజుల కానుంచో లేదా 2 నెలల క్రితం కానుంచో ఆ సినిమాలు ప్రమోట్ చేసేవాళ్ళు. చేసిన తర్వాత అది జనాల్లోకి వెళ్ళేది. ఆ సినిమాను చూడాలి, ఎప్పుడు రిలీజ్ అయింది, సినిమాలో ఏదో బలం ఉందని చెప్పి ఒక నమ్మకం అనేది క్రియేట్ చేసేవాళ్ళు, ఒక నమ్మకం కల్పించేవాళ్ళు. ఇదే నిర్మాత చాలా హీరోలకు అలా చేసిండు. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఎందుకు చేయట్లేదు? పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏ విధంగా అయినా సినిమా చూసేస్తారులే, ఏ సినిమా తీసినా కానీ ఎట్ట చుట్టేసినా కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆడేస్తుందిలే అనుకోవటం నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం చాలా పొరపాటు. అదే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒక నెల రోజుల కాను కూడా మంచి ప్రమోషన్ చేయండి, 4-5 భాషలలో రిలీజ్ చేయండి. ఇలా తెలంగాణలో ఒక ప్రెస్ మీట్ పెట్టండి, రేపు విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టండి, తర్వాత ఇంకో రాష్ట్రంలో ఒక ప్రెస్ మీట్ పెట్టండి, దాదాపు ఒక 2-3 రాష్ట్రాలలో ఆ సినిమా ఈవెంట్లు పెట్టండి. మరి అల్లు అర్జున్ గారు పుష్ప 2 సినిమా రిలీజ్ అయినప్పుడు, రిలీజ్ కాకముందు ఏ రాష్ట్రంలో అతను మన ఈ ఈవెంట్లన్నీ స్టార్ట్ చేసిండు? ఒకరోజు తమిళనాడు, ఒకరోజు ఆంధ్ర, ఒకరోజు తెలంగాణ, ఒకరోజు కర్ణాటక, ఇలాగ దాదాపు అతను ఎన్ని భాషలలో అయితే ఆ సినిమాని రిలీజ్ చేస్తుండో అన్ని భాషలలో కూడా ఆ సినిమాని ప్రమోట్ చేసుకుంటూ వచ్చారు.
మరి ఎన్ని వందల కోట్ల రూపాయల కలెక్షన్ చేసింది అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా మాత్రం ఎక్కువ ప్రమోట్ అనేది ఎందుకు చేయలేకపోతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారి సినిమా మరి అభిమానులు చూస్తే సరిపోయిద్దా? వేరే ప్రేక్షకుడు చూడొద్దా? కొంతమంది హీరోల సినిమాలు ఈ మధ్యలో మనం చూసాం. దాదాపు మా సినిమా 1000 కోట్ల రూపాయలు సంపాదించిందని ఒక నిర్మాత, అంటే ఆ సినిమా నిర్మాత. ఇంకొక హీరో సినిమా నిర్మాత దాదాపు మా సినిమా 1500 కోట్ల రూపాయలు సంపాదించింది, 1800 కోట్ల రూపాయలు సంపాదించింది, 2000 కోట్ల రూపాయలు సంపాదించిందని చెప్పి వాళ్ళు అంతా గొప్పగా చెప్పుకునేటప్పుడు వాళ్ళు సినిమాని జనాల్లోకి ఎలా తీసుకెళ్తున్నారు అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమాని మాత్రం ఎందుకు ఇలాగా అశ్రద్ధ చేస్తున్నారు? మరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి వాళ్ళకి మనోభావాలు ఉండవా? వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? నా హీరో సినిమా కూడా అన్ని వందల కోట్ల రూపాయల కలెక్షన్ చేయాలని చెప్పి వీళ్ళకుండదా? ఏ మాట కామాటలే కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కువ అతని సినిమాలు ఏ సినిమాలు చేసినా సరే, మన హరిహర వీరమల్లు తప్ప ఏ సినిమాలు చేసినా కానీ అతను ఎక్కువ ప్రమోట్ అనేది చేసుకోడు, జనాల్లోకి తీసుకెళ్దామని చెప్పి ప్రయత్నించడు. ఒక్క హరిహర వీరమల్లు మాత్రమే సినిమాకి ఒక 4 రోజుల ముందు ఆ ఈవెంట్లలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొనడం, తెల్లారిన తర్వాత మళ్ళీ మన కొంతమంది మీడియా సమావేశం పెట్టి ఆ సినిమా గురించి కొద్దిగా దాని గురించి చెప్పటం, అలాగే మళ్ళీ సినిమా రిలీజ్ అయిన రోజున కూడా ఒకసారి కనబడేసి అలా కనబడేసి అలా వెళ్ళిపోయింది. మళ్ళీ తెల్లారు ఏం చేశారంటే మళ్ళీ అది లేదు. రాజమౌళి గారి గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్టయితే ఇప్పుడు మహేష్ బాబు గారితో ఒక సినిమా చేస్తాడు, దాదాపు 800 కోట్ల నుంచి 1000 కోట్ల రూపాయల దాకా దాని బడ్జెట్ అంటున్నారు. మరి ఆ సినిమాకి అప్పుడే ఒక క్రేజ్ అనేది ఏర్పడింది. ఎందుకంటే ఇటు రాజమౌళి గారి పేరు చెప్పినా సరే, అంటే ఆ సినిమాకి డైరెక్టర్ ఎవరు అంటే రాజమౌళి గారు అని చెప్తారు. మరి రాజమౌళి గారి పేరు చెప్పినా సరే అతని పేరు మీద కొన్ని సినిమాలు ఆడేస్తాయి. అలాగే ఆ సినిమాలో హీరో పేరు చెప్పినా సరే కొన్ని కొన్ని సినిమాలు ఆడేస్తూ ఉంటారు. అంటే రాజమౌళి గారితో సినిమా చేసే సినిమా మామూలుగా ఉండదు అని చెప్పి. మరి అతను ఒకసారి చూసినట్లయితే ఏ విధంగా ప్రమోట్ చేస్తాడనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. సినిమా స్టార్ట్ చేసిన కానుంచి దాదాపు 3 నెలలకు ఒక ఫోటో రిలీజ్ చేయటమో, ఆ సినిమా గురించి ఎవరో ఒకరు మాట్లాడటమో, లేకుంటే 5-6 నెలల తర్వాత ఆ సినిమాలో ఎక్కడ చిన్న షూటింగ్ జరుగుతూ ఉంటే ఆ షూటింగ్ చిన్న క్లిప్ అనేది రిలీజ్ చేయటం, ఇట్లాగా ఆ సినిమాని దగ్గర దగ్గర ఒక 3-4 సంవత్సరాల పాటు తీసినా సరే అప్పుడోసారి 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 వాళ్ళు మీడియా ముందుకు రాకపోయినా, మీడియా ముందుకు కనబడకపోయినా, ఎవరితో మాట్లాడకపోయినా సరే ఏదో ఒక అప్డేట్ అందిస్తూ ఉంటారు స్వయంగా వాళ్ళు. మనం ఒకసారి చూసినట్లయితే ఈ మధ్యకాలంలో రిలీజ్ అయ్యి దాదాపు 300 కోట్ల రూపాయలు సంపాదించి పెట్టిన అనిల్ రావిపూడి ఆయన ఏ విధంగా ప్రమోట్ చేస్తారనేది మనకు ఒకసారి మనం ఈ మధ్యకాలంలో చాలా వీడియోలు చూసాం. మామూలుగా ప్రమోట్ చేయడండి. ఒక సినిమా అతను ఏ సినిమా పట్టుకున్నా సరే, ఏ సినిమా డైరెక్షన్ చేసినా సరే, మరి వెంకటేష్ గారితోనే దాదాపు ఒక కుటుంబ కథా చిత్రం తీసే 300 కోట్ల రూపాయలు సంపాదించి పెట్టిందంటే ఆ సినిమా గురించి ఎంతగానో ప్రమోట్ చేసిందంటే మామూలు కాదు. మరి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారితోనే ఒక సినిమా చేస్తాడు. ఆ సినిమా పైన కూడా ఒక క్రేజ్ అనేది ఏర్పడింది అనమాట. ఎందుకంటే ఆ సినిమాని చాలాసార్లు ఎన్నో విధాలుగా ప్రయత్నించిండు, ప్రమోట్ చేసిండు. అయితే ఈ సినిమా ఇంకా 4-5 నెలలు టైం ఉందన్నమాట. ఏది చిరంజీవి గారితో చేసే సినిమా 4-5 నెలలు ఉన్నా సరే అప్పుడే దాని మీద ఒక క్రేజ్ అనేది ఏర్పాటు చేసిండు. ఆ సినిమా పైన మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్సే కాకుండా సామాన్య ప్రేక్షకుడు కూడా చూసే విధంగా ఒక క్రేజ్ అంటే ఒక దృష్టి అనేది కల్పించి ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అయిద్దా అని చెప్పి ఎదురు చూసేటట్టు చేసిండనమాట. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఎందుకు అలా చేయలేకపోతున్నారు? పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమోట్ చేయాలి. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమాలలో ఆ సినిమా అతను రిలీజ్ అయినప్పుడు ఒక ఈవెంట్ చేసేటప్పుడు ఆ ఈవెంట్లోనే కనిపిస్తాడు కానీ మళ్ళీ ఇంకోసారి కానరాడు. ఆ నిర్మాతలు కూడా అంతే. సెప్టెంబర్ 25వ తారీఖున సినిమా రిలీజ్ అంటున్నారు. మరి సెప్టెంబర్ 25వ తారీఖున రిలీజ్ అయ్యేటప్పుడు దాదాపు 10 రోజులు మాత్రమే ఉంది టైం. మరి ఇంకెప్పుడు ప్రమోట్ చేస్తారు, ఇంకెప్పుడు ఆ జనాల్లోకి పోనిస్తారు, ఇంకెప్పుడు ఆ సినిమా పైన ఒక క్రేజ్ అనేది కలిగేటట్టు చేస్తారు అనేది నాకు అర్థం కావట్లే. అంటే మన డబ్బులు అనేది ఎక్కువ ఖర్చు అవ్వకూడదు, అభిమానుల పైన రుద్దేయాలా, ఎలా ఉన్నా చూసేయాలా. మరి వేరే హీరోల సినిమాలు వందల వందల కోట్ల రూపాయలు కలెక్షన్ చేస్తారని చెప్పి వాళ్ళు గొప్పలు చెప్పుకున్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎందుకు ప్రమోట్ చేయలేకపోతున్నారు అనేది నా ప్రశ్న. దయచేసి అభిమానులు నా గురించి చెడ్డగా ఆలోచించుకోకుండా నేను చెప్పే మాటలలో నిజాలైతే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమాను కూడా 500 కోట్లు 600 కోట్ల రూపాయలు సంపాదించేంత కెపాసిటీ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కానీ అతని నిర్మాతలు మాత్రం ఎందుకని ఆ సినిమాని ప్రమోట్ ఎక్కువ చేయలేకపోతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. కాస్తంత బాధ కలిగి ఈ వీడియో చేశాను కానీ మరి వేరే ఉద్దేశం ఇది కాదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.